కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలోని శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి ఆలయ అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టనున్నట్లు నూతన గ్రేడ్ 1 ఆలయ అధికారి రాపాక శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు ఉన్నతాధికారుల సూచనలతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నామని, కార్తీక మాసాన్ని పురస్కరించుకుని భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు. ప్రతిరోజు సుప్రభాత సేవ, గోపూజతో పాటు ఓం నమో నారాయణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వివరించారు. అదేవిధంగా అనుమతి లేకుండా ఆలయంలో వివాహాలు నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని ఆయన స్పష్టం చేశారు. వివాహం చేయాలనుకునే వారు ముందుగా 21 రోజుల ముందు సంబంధిత పత్రాలతో అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని ఆయన సూచించారు. భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తూ ఆలయ అభివృద్ధిని వేగవంతం చేస్తానని రాపాక శ్రీనివాసరావు తెలిపారు.
నా పేరు రాపాక శ్రీనివాసరావు. నేను శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానం సర్పవరం కాకినాడ రూరల్ దేవాలయానికి గ్రేడ్ 1 ఆఫీసర్గా 24వ తారీఖుని ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ దేవాలయం ఎంతో మహిమాన్వితం కలిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి దేవాలయం. 11వ శతాబ్దంలో ఆలయాన్ని నిర్మించినట్టు శాసనాలు ఉన్నాయి. రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేని విధంగా శ్రీ భువనారాయణ స్వామి ఇక్కడే కొలువై ఉన్నారు. ఈ స్వామివారిని దర్శించుకుంటే అనేక రకమైనటువంటి ఈతి బాధలు, దారిద్ర్య బాధలు మొదలగువన్నీ నివారించబడి వారు సుఖ సౌకర్యంతో వెలుగొందుతారని చెప్పి ఇక్కడ నానుడి. ఇటువంటి దేవాలయం మొత్తం దేశం మొత్తం మీద 5 దేవాలయాలు ఉన్నాయి. భావనారాయణ స్వామి టెంపుల్, మొట్టమొదటి భావనారాయణ స్వామి టెంపుల్ కాకినాడ సర్పవరంలో వెలిసిపోయి ఉన్నది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉన్నది. ఈ యొక్క దేవాలయం స్థానిక శాసనసభ్యుల వారి సూచనల మేరకు దేవాలయంకి వచ్చే భక్తులు సౌకర్యాల కొరకు అనేక కార్యక్రమాల్లో నూతనంగా చేపట్టడం జరిగింది. నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత మొట్టమొదటిగా మార్పు చేసినటువంటి కార్యక్రమం ప్రతిరోజు కూడా గోపూజ కార్యక్రమం, గోవును తీసుకొచ్చి గోపూజ కార్యక్రమం, మేలుకొలుపు సేవ, అదేవిధంగా భక్తులందరికీ కూడా స్వామివారి దేవాలయంకి వచ్చే భక్తులందరికీ కూడా తిరుతులక ధారణతో స్వామివారిని దర్శించుకోవాలన్న ఉద్దేశంతో తిరుతులక ధారణ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కౌంటర్స్ కానీ భక్తులకు ఉచిత ప్రసాదన ప్రతిరోజు కూడా వితరణ చేయడం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం ఏకాదశి పర్వదినం సందర్భంగా దశహారతుల కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఇక్కడ సుదర్శన హోమం కార్యక్రమం చేయబడుతుంది. అదేవిధంగా ఇంకా ఉన్నతమైన కార్యక్రమాలు నేను వాడపల్లి సూపరింటెండెంట్గా పనిచేసిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఏ విధంగా అయితే కార్యక్రమాలు జరిగాయో, అక్కడ ఏ విధమైన జనాదరణకు ఏ విధంగా మేము సౌకర్యాలు కల్పించామో అదేవిధంగా అంత స్థాయిలో కాకపోయినా సరే ఎంతో ఒక 25% అయినా 25% అయినా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి చేస్తున్నాం. అదేవిధంగా వివాహానికి పర్మిషన్ లేకుండా వేరే విధంగా ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేసుకుంటే అది చట్టరీత్యా నేరం. వారి మీద మేము కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. ఏదైనా సరే దేవస్థానంలో వివాహం చేసుకోవలసిన వారు 21 రోజు ముందు కార్యాలయం ముందు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే అప్లికేషన్ పరిశీలించి వారు మేజర్సా లేదన్నదాన్ని అది తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి చట్టపరంగా తీసుకోవాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా మేము సబ్మిట్ చేసుకుంటేనే కానీ వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. కావున యావన్ మంది భక్తులకి తెలియజేయడం. జై శ్రీమన్నారాయణ.